మీరు ఒకే ఒక్క విషయాన్ని మీరు మననం చేసుకోండి. ఎప్పుడన్నా మీకు డిప్రెషన్లోకి వెళ్ళే ముందు మన దేశ స్వాతంత్రం కోసం ఎవరైతే మన స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్నారో వాళ్ళని ఒక్కసారి తలుచుకోండి, ఒక్కసారి తలుచుకోండి. తలుచుకోండి కుటుంబం కోసం కాదు, దేశం కోసం వాళ్ళు ప్రాణాలతో పాటు ఆస్తుల్ని, అలాగే అయిన వాళ్ళని కూడా వాళ్ళు త్యాగం చేశారంటే వారు ఆలోచించండి, వాళ్ళ త్యాగం ముందు మన సమస్య ఎంతో ఆలోచించండి. ఎవరైనా సరే డిప్రెషన్ ఉన్నప్పుడు ఒక్కసారి మీ ఇంట్లో ఫోటోలు పెట్టుకోండి. ఒక భగత్ సింగ్ ఫోటో పెట్టుకోండి, సుభాష్ చంద్రబోస్ ఫోటో పెట్టుకోండి.
ఎలాంటి డిప్రెషన్లో ఉన్నా చాలా సులభంగా ఎలా బయటపడాలో అన్న టెక్నిక్ చెబుతున్న vijayreddy గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ.
నమస్తే అండి.
నమస్తే అండి.
యాక్చువల్గా మన టాపిక్ లోకి వెళ్ళిపోదాము, ఎందుకంటే మన వ్యూయర్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. పది నిమిషాల్లో డిప్రెషన్ పోగొడతాము అని మీరు మాతో సవాల్ చేస్తున్నారు. అసలు ఎలా పోగొడతారో ఒకసారి అదంతా చెప్పేయండి మాకు.
వెరీ సింపుల్ అండి. మనం డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తున్నాం అనేది ఫస్ట్ ఆ మూలం కనుక్కోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే నీ గురించి నీకు తెలీదో అప్పుడు, అంటే నువ్వు ఎంత విలువైన వ్యక్తి అని నీకు తెలీదు, అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
ఓకే ఓకే
నీ మీద ఏ అంచనా ఉండవు. నీ గురించి నువ్వు తెలియనప్పుడు ఏం చేస్తావు? ఆబ్వియస్లీ నువ్వు వచ్చే ప్రతిదానికి నువ్వు ఏం చేస్తావు? నాకన్నా అది ఎక్కువ ఉంది, నాకన్నా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నాకన్నా కంపారిజన్ వస్తుంది అక్కడ.
ఓకే
ఎప్పుడైతే నువ్వు నీ గురి మన గురించి మన మన గురించి తెలుసుకోవడం అంటే ఏంటంటే, చాలా మంది అడుగుతారు నీ గురించి నువ్వు తెలుసుకోవంటే, మనం పూర్తి పుట్టుతోనే మనం కోటీశ్వరులు.
ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. అవును,
ఎలాగా కుటి పుట్టుతో కోటీశ్వరులు అంటే, మీరు చూడండి మనలో ఎన్ని అమూల్యమైన ఆర్గాన్స్ ఉన్నాయో ఒకసారి దేవుడు ఏం పెట్టాడు ఒకసారి ఆలోచించండి.
అవును, అదే,
కళ్ళు, కళ్ళు ఎంత విలువైనవి, మీరు దాన్ని వెలకట్టగలరా?
అవును, లేదు
కళ్ళు ఏమంటే ఇచ్చేస్తారా?
లేదు,
లేదు. వాటి విలువ మీకు ఈజీగా ఒక ఒక కోటి నుంచి ఒక ఐదు కోట్లన్నా మనం వేసుకోవచ్చు కదా. అలాగే మన మనకి మన కిడ్నీస్, లివరు, హార్ట్, చాలా మంది చూడండి కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, కళ్ళు ఉండవు మీకు.
కిడ్నీస్, అదే
అయినా సరే వాళ్ళు చక్కగా మనకన్నా అన్ని అవయవాలు అన్ని సక్రమంగా ఉన్న వాళ్ళకన్నా వాళ్ళు బాగా యూటిలైజ్ చేసుకుంటారు.
భావన, అదే, అవును, అప్పుడే తెలుస్తుంది దాని విలువ.
మనిషికి ఎప్పుడు కూడా లోటు ఉన్నప్పుడే వాల్యూ తెలుస్తుంది.
అంతే,
మనలో ఒక కాలు లేదంటే కాలు విలువ తెలుస్తుంది, ఒక చేయి లేకపోతే చేయి చేయి విలువ తెలుస్తుంది, ఒక కళ్ళు లేకపోతే కళ్ళు విలువ తెలుస్తుంది మనకి.
అంతే, అదే, అవును,
అలాగే ఏంటంటే చాలా మంది ఇలాంటి విషయాలను వారు తెలుసుకుంటే కనుక, అసలు నేను నేను ఎలా పుట్టాను, అసలు నా విలువ ఎంత అని తెలుసుకుంటే కనుక ఎవరు డిప్రెషన్లోనే వెళ్ళరు. ఎందుకంటే మీరు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అన్నారు పది టెన్ మినిట్స్లో ఎట్లా అన్నారు కదా, మీరు ఒకే ఒక్క విషయాన్ని మీరు మననం చేసుకోండి.
ఓకే,
ఎప్పుడన్నా మీకు డిప్రెషన్లోకి వెళ్ళే ముందు ఒక్క విషయం తలుచుకోండి. ఆ విషయం ఏంటంటే, మనకి అన్నీ ఉంటాయి. మనం పుట్టుకతో చెప్పాక కోటీశ్వరులు, మనకు బాగోగులు చూసుకునే వాళ్ళు ఉంటారు. మనం సొసైటీ కోసం కాదు కదా, మన కుటుంబం దాటి మనం బయటికి ఆలోచించే పరిస్థితి లేదు, ఆలోచించం కూడా.
అదే అదే,
మరి అలాంటి పరిస్థితుల్లో కుటుంబం కోసం కాదు, దేశం కోసం వాళ్ళ ప్రాణాలని, ప్రాణం అడిగితే ఇచ్చేస్తావా? ఇవ్వం కదా. అలాంటిది ప్రాణం, ఆస్తులు కుటుంబం కోసం కాదు, దేశం కోసం వాళ్ళ విలువైన ప్రాణాలని, ఆస్తుల్ని, అయిన వాళ్ళని పూర్తిగా వదిలేసి మన దేశ స్వాతంత్రం కోసం ఎవరైతే చిన్నగా చేయంటే బోర్డు మీద గీసాడు, చెరపకుండా చిన్న చేయాలన్నారు.
ఓకే.
అప్పుడు ఏం చేశాడంటే తెలివైన వాడు వెళ్ళి ఆ పక్కన పెద్ద గీత గీసాడు, పెద్ద గీత గీసాడు. అప్పుడు ఏమవుతుంది సమస్య ఎంత అయిపోతుంది.
అదే.
సో మీకు సమస్య ఉన్నప్పుడు మీ పక్కన పెద్ద సమస్యను ఎదుర్కొన్న వాళ్ళని ఒక్కసారి మీరు ఊహించుకోండి, అప్పుడు మీ సమస్య చిన్నదైపోతుంది. మీకు ఎవ్వరు కౌన్సిలర్ కూడా అవసరం లేదు, ఎవరి దగ్గర వెళ్ళవసరం లేదు. ఈ టిప్పు మీరు పాటించండి, రాకపోతే నన్ను అడగండి. మీకు ఎలాంటి పరిస్థితులైనా సరే మీ depression నుంచి నేను బయట తీసుకొచ్చే బాధ్యత నేను గ్యారంటీ ఇస్తాను నాది. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్న వాళ్ళని ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఆ పరిస్థితులు ఒకసారి మననం చేసుకోండి. ఎంత భయంకరంగా కూడా తెలుసా పరిస్థితులు మీకు. మనం ఇప్పుడు ఎంత స్వేచ్ఛ వాయువులు మనం పీలుస్తున్నాం, ఎంత స్వేచ్ఛగా ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్తాం, మన ఇంట్లో వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ స్వేచ్ఛగా తిరుగుతారు. మరి స్వాతంత్ర సమరోద్యమం ముందు ఎలా ఉండే తెలుసా పరిస్థితులు మీకు? మీకు బయట మనల్ని ఒక బానిసలా చూసేవారు. మనం స్వేచ్ఛ వాయువులు పీల్చే పరిస్థితి లేదు. బానిస బ్రతుకు, మన ఆస్తులు, మన వాళ్ళు ఏమి అన్ని కూడా మనది కాదు అనే పరిస్థితుల్లో వేరే వాళ్ళ యొక్క ఆధీనంలో ఉన్నట్టుగా మనం ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితి నుంచి ఎంతో మంది, లక్షల మంది, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మనం ఎవరైనా హెల్ప్ చేయాలంటే, పక్క హెల్ప్ చేయాలంటే వందసార్లు ఆలోచిస్తాం. మరి అలాంటిది ఎంతో మంది దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం వాళ్ళు పూర్తిగా పరిపూర్ణంగా వాళ్ళు అర్పించుకున్నారు. ఎంతమంది చనిపోయారు చెప్పండి? మరి వాళ్ళని ఎప్పుడైనా మనం తలుచుకుంటామా? మరి వాళ్ళ త్యాగం వల్ల కదా మనం ఇలా ఉన్నాం. మనం ఏం చేసాం చెప్పండి ఒకసారి. మీరు దేశానికి ఏం చేసిన ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి మన ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు దేశ కుటుంబం కాదు, దేశానికి మీరు ఏం చేస్తారు అని ఒక్కసారి ఆలోచించుకుంటే మన మీద మనమే సిగ్గుపడతాం. సి మనమా మనం దేశం కోసం కాదు, మన పక్క కోసం ఆలోచించట్లేదు. మనం ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాలి? దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు కదా, హ్యాపీగా ఎక్కడ వెళ్తే ఏ పని కావాలితే పని చేసుకోవచ్చు కదా మనం. ఎవరు మనల్ని మిమ్మల్ని అడ్డం పెడతారు? ఎవరు మిమ్మల్ని ఆపుతారు చెప్పండి?
అదే.
సో ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళడం ఎందుకు? ఎందుకు లైఫ్ని త్యాగం చేసుకోవడం అంటే మీరు సమస్యలు ఏం చేస్తారంటే భూదంతంలో చూస్తున్నారు. ఒక్కసారి ఆ పక్కన ఒక స్వాతంత్ర సమరోద్యమంలో పెద్ద గీత గీయండి, మీ సమస్య చిన్నది అయిపోతుంది.
అదే.
అదే అంటే ఇప్పుడు చాలా మంది ఫీలింగ్ కూడా ఉంటుంది, నాకే ఎందుకు ఇంత పెద్ద సమస్య వచ్చింది అని, నేను ఇంత మంచిదాన్ని నాకే ఎందుకు ఇంత పెద్ద సమస్య వచ్చింది అని కూడా ఉంటుంది.
అదే చెప్
సో అప్పుడు ఇలాంటివన్నీ ఫాలో అవ్వాలి.
ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత ఎన్ని సమస్యలతో వాళ్ళు ఉంటారు, రకరకాల అందరికీ సమస్య లేకుండా మనిషి ఉంటాడు.
అవును. అదే. అవును.
సమస్య లేకుండా మనిషే ఉండడు. సమస్యలు వచ్చేది కేవలం మనుషులకి మాత్రమే. మనం కంపేర్ ఎక్కువ కంపేర్ చేసుకుంటాం మేము, ఎక్కువ కంపారిజన్ వల్లే.
అవును.
నువ్వు ఎందుకు పుట్టావు, కంపారిజన్ వల్లే మనకు వచ్చే ముఖ్యమైన ముఖ్యమైన సమస్య.
ఓకే, కంపారిజన్ తగ్గాల, ప్రాబ్లమ్స్.
చూడండి, మీకు చెప్తాను. సమస్య అంటే మనం ముఖ్యంగా చూసుకుంటే భార్యాభర్తలకి సమ అవగాహన లోపం ఉంటుంది.
ఓకే.
నా సరిగ్గా చూసుకుంటలేదు, భర్త సరిగ్గా చూసుకుంటలేదు, భార్య సరిగ్గా చూసుకుంటలేదు, ఈ సమస్య కదండి.
ఓకే. అవును.
అలాగే కొంతమంది పెళ్లి సమస్య ఉంటుంది, పెళ్లి అవ్వట్లేదండి.
పెళ్ళ అంటే ఇప్పుడు చూస్తుంటే చదువు కూడా సమస్య కింద ఫీల్ అవుతున్నారు పిల్లలు.
చాలా మంది నేను చూస్తుంటే మీరు పేపర్ ఓపెన్ చేయండి, చదువు చదువు సమస్య, మార్కులు
నాకు వాడికన్నా ఎక్కువ మార్కులు రాలేదని కూడా చనిపోతున్నారు, లేదా ఇలా రకరకాలు ఉంటున్నాయి చిన్నపిల్లలు.
మార్కులు రావట్లేదని చెప్పి చనిపోవడం ఎంత అవివేకం చెప్పండి.
అదే. అదే
ముఖ్యంగా పేరెంట్స్ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా చర్చించుకోవాలి.
ఇంపార్టెంట్. ఓకే.
ఇది అవగాహన ఎవరు రావాలండి? ముందు పేరెంట్స్లో అవగాహన రావాలి. ఎంతమంది ప్రతిరోజు కూడా మనం ఎలా చర్చించుకుంటున్నామో అలా చర్చ ప్రతి ఇంట్లో చర్చ జరగాలి.
ఓకే.
దేని మీద, ఎందుకు మనం మన పిల్లల్ని ఎందుకు మార్కుల కోసం ఎందుకు వాళ్ళని ప్రెషర్ చేస్తున్నాం, అసలు వాడు పుట్టింది ఎందుకోసం, పుట్టింది ఉద్యోగం కేవలం ఉద్యోగం చేయడం కోసమేనా?
ఓకే.
అలా అయితే మరి ఏఆర్ రెహమాను, మీ ఎంఎస్ ధోని, సచిన్ టెండూల్కర్, విశ్వనాథ్ వీళ్ళందరూ ఎలా వస్తారు చెప్పండి?
అదే.
ఎలా వస్తారు? సచిన్ టెండూల్కర్ ఎంత చదువుకున్నాడు,
ఓకే. అవును.
ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత గౌరవం భారతరత్న కూడా ఆయన సంపాదించగలిగాడు అతి చిన్న వయసులో.
అవును.
దేనివల్ల సాధ్యమైంది? ఈ ఒక్క ప్రశ్న ఇప్పుడు ఎప్పుడు కూడా మనం పుట్టింది మనం మనం చక్కగా మనకి ఇష్టమైన పని చేయడం కోసం అని తప్పించి మనం నిరంతరం కూడా ఈ భౌతిక ప్రపంచంలో వాడు ఎక్కువ సంపా మనం సంపాదించి సంపాదించి నలిగిపోతూ నలిగిపోతూ ఈ క్రమంలో పరిగె ర్యాట్ రేస్లు అయిపోతాం.
అదే. ఓకే.
ఒక బిల్డింగ్ రెండు బిల్డింగ్ చేయాలి, వంద బిల్డింగ్ పట్టుకుని ఏం చేస్తావు?
అదే.
ఏం చేస్తావు వంద బిల్డింగ్ని? నువ్వు వెళ్ళిపోవడం అంటే గ్యారంటీ, నువ్వు తీసుకెళ్ళలేవు కదా బిల్డింగ్.
అదే.
మనం చనిపోయిన తర్వాత మనతో పాటు ఆస్తులు తీసుకెళ్ళచ్చు అంటే ఏం చేస్తారు చెప్పండి? ఇంకెలా ఉంటుంది? దేవుడికి మంచి పని చేశాడు, దేవుడికి మనం thanks చెప్పుకోవాలి. <laughs> చనిపోయినప్పుడు ఏమి తీసుకెళ్లకుండా ఒక ఆప్షన్ పెట్టాడు, అదే తీసుకెళ్ళే ఆప్షన్ అంత లగేజ్తో సిద్ధంగా ఉంటారు.
ఓకే. అదే.
సో ఒక విధంగా చెప్పాలంటే జీవితంలో ఒక రైలు ప్రయాణం లాంటిది. చక్కగా రైలు ఎక్కాము, ప్రయాణం ఆస్వాదించాము, మన స్టేషన్ రాగానే మనం దిగిపోవాలి, వేరే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి.
దిగా. ఓకే. కాకపోతే స్టేషన్ రాకుండా మధ్యలో దిగిపోకూడదు, సూసైడ్ లాంటివి అవి చేసుకొని.
మధ్యలో దిగిపోతారు. ఎస్, కరెక్ట్గా చెప్పారు మీరు, మధ్యలో దిగిపోతారు చాలా మంది.
అదే కదా, స్టేషన్ వచ్చే వరకు ఆగాలి, ఎన్ని కష్ట నష్టాలున్నా.
ఎస్,
చివరిగా మీరు అదే చెప్పారు.
ఎవరైనా సరే మనం ఈ ప్రోగ్రామ్ చేసేది ఎవరి కోసం అంటే వీక్షకుల కోసం, ఎవరైతే depression ఉంటారో వాళ్ళ కోసం.
ఓకే.
ఎవరైనా సరే ఎనీబడి మీరు డిప్రెషన్లో ఉన్నారు, నాకు ఈ సమస్య ఉంది, నాకు నాకు దయచేసి నాకు ఇది కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి, నన్ను సంప్రదించండి. తప్పకుండా తప్పకుండా అంటే మేము చెప్పి వెళ్ళిపోవడం కాదు, మేము ట్రై చేస్తాం.
అవును. యా.
మేము చాలామంది చెప్పి వెళ్ళిపోతారు, చూసిన తర్వాత మళ్ళీ మన సమస్యలు మళ్ళీ చుట్టుముట్టేస్తాయి.
ఓకే,
తప్పకుండా మీరు ఈ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు సమస్య నుంచి వెంటనే బయటపడే అవకాశం.
ఓకే, చాలా బాగా చెప్పారండి. నాకైతే అర్థమైంది ఏంటంటే depression లో ఉన్న వాళ్ళైతే చూసారు కదా vijayreddy గారు అన్నట్టు రెండు పాయింట్లు చాలా బాగా చెప్పారు. స్వాతంత్ర సమరయోధుల్ని మీరు ఎదురుగుండా పెట్టుకోండి, ఇంట్లో ఒక్కసారి వాళ్ళందరూ చేసినవన్నీ గుర్తు చేసుకోండి, లేదా హిస్టరీ బుక్ తీసుకుని మొత్తం చదువుకోండి వాళ్ళు ఎంత కష్టపడ్డారు అని. అంటే నాకైతే ఇవి అర్థమయ్యాయి ఆయన చెప్పింది. తర్వాత పెద్ద లైన్ చిన్న లైన్ పక్కన పెద్ద లైన్ లాగా మనకున్న కష్టం పక్కన ఇంకా చాలా పెద్ద పెద్ద కష్టాలు ఉన్నాయి. సో అలాంటి వాళ్ళని చూడండి, వెంటనే depression లోంచి బయటకు వస్తారు అని vijayreddy గారు అంటున్నారు. Thank you so much అండి, చాలా చక్కగా చెప్పారు. యాక్చువల్ గా ఇది ఎంతమందికి ఉపయోగపడుతుందో నాకు తెలీదు, బట్ చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. సరిగ్గా అర్థం చేసుకుని వాళ్ళకు కూడా అవగాహన ఉంటే, మీరు అన్నట్టు మెయిన్ అవగాహన ఉండాలి. So thank you so much అండి. విజయ్ గారు అన్నట్లు మీకు నిజంగానే depression తో ఏదైనా బాధలు ఉంటే కనుక మీకు ఆ సమస్యలకి సొల్యూషన్ కావాలి అంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసేయండి. మీరు విజయ్ గారితో